Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ Amulya. So lovely lucky haldi ceremony అన్నమాట. August 9th చేసాం. సో ఇక్కడైతే బ్యానర్ అన్నీ కూడా చక్కగా నీట్గా పెట్టేసాం అన్నమాట. ఆర్చ్లాగా వేపించాము బెలూన్స్ తోటి. ఈ బ్యానర్ పనులు, బ్యానర్లు ప్రింట్ చేసుకురావడం, పెట్టడం ఇవన్నీ కూడా బద్ది చూసుకున్నాడు అన్నమాట. డెకరేషన్ వచ్చేసి ఫైనల్గా ఇలా సింపుల్గా చేపించామండి. అండ్ లాస్ట్ మినిట్ అయినా కూడా చాలా బాగా చేశారు. అన్నీ కరెక్ట్గా కుదిరాయి. ఈ బిందెలకి ఇంకా పువ్వులు కట్టాలన్నమాట, కడుతున్నాం. ఇక్కడ మా పిన్ని తీసుకొని వస్తుంది. రాత్రి వాళ్ళని కట్టమంటేనే వీటికి బాగుండవు మేడం అన్నారు. బట్ మాకు అసలు మనసు ఒప్పుకోలేదన్నమాట. కడితేనే బాగుంటుందని మా ఫీలింగ్. అందుకని చెప్పేసి అక్కడ ముందే పెట్టుంచారు కొన్ని, అందుకని ఇప్పుడు మళ్ళీ కట్టుకుంటున్నాం అన్నమాట. మా పిన్ని వాళ్ళు కూడా ఒప్పుకోలేదు, వాటికి కడితేనే బాగుంటుందని చెప్పేసి. ఇంకా వాటర్ అయితే ఫిల్ చేయలేదు. నైటే ఫిల్ చేసేస్తే మళ్ళీ చల్లగా అయిపోతాయి కదా పిల్లలకి చల్లనీళ్ళు అని చెప్పి అప్పటికప్పుడు మోటార్ వేసి పడదామని చెప్పి అనుకున్నాం అన్నమాట. రండి బయట వెళ్ళి మీకు మళ్ళీ నీట్గా చూపిస్తా. ఇక్కడంతా కూడా భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అందుకే ఇదంతా కూడా కడిగేసాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బెలూన్స్ అయితే ఎండకి టపటపా పగిలిపోతున్నాయి. ఫోటోగ్రాఫర్ వచ్చి షూట్ చేసుకునేంతవరకు ఉంటే చాలమ్మా అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఈ haldiలో చాలా బాగా నచ్చింది ఏదన్నా ఉందంటే ఈ బ్యానర్ అయితే నాకు చాలా చాలా నచ్చేసిందండి. ఈ డిజైన్ అంతా నేను సెలెక్ట్ చేసుకున్నా, కానీ పనులన్నీ మా వద్ది చూసుకున్నాడు అన్నమాట. చెప్పా కదా ఎంత బాగున్నారో పిల్లలైతే. Haldi ceremony of Dikshit and Cheshmika, August 9th 2024. ఆ బ్యానర్స్ కూడా తెచ్చేసుకున్నాను నేను, నాకు మెమరీగా ఉంటాయని చెప్పేసి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. బట్టలన్నీ తీసి పెట్టాను. ఫస్ట్ అయితే ఈ చీర కట్టుకుందాం అనుకున్నా, కానీ నాకెందుకో నచ్చలేదు, కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు. దానికి తోడు నేను డ్రెస్ తీసుకున్నా ఆల్రెడీ, అందుకని చెప్పేసి డ్రెస్ తీసేసుకున్నాను అన్నమాట.
పిల్లలకి తలస్నానాలు చేపిచ్చేసి ఇంకా చక్కగా రెడీ చేస్తున్నాను. ఇంతలోప మా ఆంటీ వాళ్ళు అందరూ వచ్చేసారన్నమాట. ఇంకా ఈ అంటే లక్కీకేమో శాండిల్వుడ్ అండ్ శనగపిండి కలపమని చెప్తున్నాను. లవ్లీకేమో haldi ఇది తీసుకున్నాను అన్నమాట, ఉప్టంది. అది నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఈ బౌల్స్ అవన్నీ కూడా నేను బేగం బజార్లో తీసుకున్నాను అన్నమాట. వీటన్నిటిని కలిపేసి చక్కగా వేరే ప్లేట్లో అప్పుడు వేసుకుంటున్నాం ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి పువ్వులు అక్షింతల్లాగా వేయడానికి పువ్వులు కలిపి పక్కన పెట్టేసింది మా అమ్మ. ఇక్కడ నేను సింపుల్గా రెడీ అవుతున్నాను అన్నమాట. మేము అనుకున్నది వేరే టైము, బట్ ఆ టైంలో వద్దు రావుకాలం అన్నారని ఇంకా ఒక 1 అవర్ లేట్ చేసాం. బట్ నేను చాలా లేట్గా రెడీ అయ్యాను. ఎందుకో ఒక్కొక్కసారి హడావిడిలో ఏం చేయబుద్ధి కాదు నాకు, కామ్గా ఉండిపోతాను అన్నమాట. ఇక్కడ మా ఆంటీ వచ్చి అదే అంటున్నారు, ఏంటి ఇంత లేట్ చేసావని చెప్పి. సరే అని చెప్పేసి మొత్తానికి ఇంకా మెల్లగా పనులన్నీ కూడా ఫినిష్ చేసుకుంటూ, ఇంకా పనులంటే ఏముంటాయిలేండి, ఆల్రెడీ డెకరేషన్ అయిపోయింది, మేము రెడీ అయిపోవడం కూడా అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసేసుకొని ఇంకా పిల్లల్ని ఫోటోషూట్లు అవన్నీ చేసుకోవాలి కదా, సో అలా ఇంక ఇక్కడ లవ్లీని ఫోటోషూట్ చేస్తున్నారు. అండ్ లక్కీని కూడా తీపిచ్చేసాం ఆల్రెడీ. బట్ అవన్నీ కూడా నాకు వీడియో తీయలేదు, మా తమ్ముళ్ళకి ఇచ్చాను వీడియో తీయమని చెప్పేసి. ఇక్కడ ఇలా పడితే అలా, ఇలా పడితే ఇలా, ఎలా పడితే అలా తీశారన్నమాట. సర్లే మీకు ఇంకా ఇది కూడా vlog షేర్ చేయకపోతే బాగుండదు అని చెప్పేసి ఇంక చూపిస్తున్నాను. అంటే నేను షూట్ చేసుకుంటే పర్టికులర్గా అన్నీ కవర్ చేస్తాను, బట్ ఎవరికో ఒకరికి ఇస్తాం కాబట్టి వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా. సో అలా మేమైతే haldi చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫ్యామిలీ మెంబర్స్ అండ్ అందరం కలిసి మస్తు ఆడుకున్నాం అసలు. అవన్నీ కూడా షూట్ చేయలేదు నేను, కానీ మీకు వీడియోస్ వస్తాయి కదా, సో టీజర్ వస్తుంది కదా, అప్పుడు నేను మీకు చూపిస్తాను కంపల్సరీ, ఆ వీడియోస్ పెడతాను. నేనైతే ఇలా సింపుల్ vlog అయితే తీసుకున్నాను. నేను తీసుకున్నది కాదు ఇది, కొంతసేపు చిన్న కొంతసేపు బద్ది ఇలా ఇద్దరిద్దరు తీసిన వీడియోస్ అన్నమాట, చిన్న చిన్న క్లిప్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా బావ పిల్లలు వచ్చారు. వాళ్ళిద్దరు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అవి తీశారు. ఫొటోస్ ఇక్కడ మిస్ అయిపోయాయి. అంటే ఇవి వాళ్ళు వీడియోలు తీయడం వల్ల దీంట్లో ఫొటోస్ తీయలేదన్నమాట. ఇంకా వీడియో వస్తుంది కదా, సో ఫోటోగ్రాఫర్ తీసింది, అప్పుడు షేర్ చేస్తాను అన్నీ. ఇంక ఇక్కడ అందరం ఎల్లో వేసేసుకున్నాము. ఈ కుర్తాస్ అన్నీ నేను ఇక్కడే తీసుకున్నానండి, చార్మినార్ దగ్గర తీసుకున్నాను అన్నమాట. సో దాని ప్రకారంగా వేసుకున్నారు. లూజ్ ఉన్నా టైట్ ఉన్నా ఎలా అడ్జస్ట్ చేసి వేసుకున్నారు. మా నాన్నకేమో అసలు పట్టలేదు, అందుకని చెప్పేసి మా నాన్న వేరే ఎల్లో వేసుకున్నారు. బట్ మా అమ్మ మధ్యలో చేంజ్ చేపించేసిందంట. నాకు అసలు నేను గమనించలేదు. తర్వాత మళ్ళీ ఫొటోస్ చూసినప్పుడు నువ్వెందుకు తీసావు నాన్న అని చెప్పి ఇంక అనుకున్నాను. ఇంక ఇక్కడ పిల్లలకి ఫోటోషూట్లు చేపిస్తున్నారు అండ్ వీడియోస్ చేస్తారు కదా, సో అవన్నీ. ఇంకా ఇక్కడ లవ్లీ <laughs> తిరుగుతుంది పాపం. డ్రెస్ దుప్పట్టా తీసేసాను మళ్ళీ తర్వాత మెల్లగా.
Stand up bro.
అన్న మీరిద్దరు వాళ్ళు వేసేటప్పుడు అట్లా అనాలన్నమాట.
Portrait bro.
ఓకే, Action.
రే బద్రి. Stand up bro ఇలా.
Ready?
Straight.
ఒకసారి
మీరు జస్ట్ అప్లై చేయండి, మీరు కూడా దగ్గర రండి అమ్మా. ఓకేనా? ఫస్ట్ మీరు రైట్ లెఫ్ట్, మీరు లెఫ్ట్ రైట్, లెఫ్ట్ తర్వాత రైట్.
ఫస్ట్ లెఫ్టా?
ఓకేనా? అన్న మీరు రైట్ లెఫ్ట్ లేము, మీరు క్యాజువల్గా చేసుకోండి. Ready 1 2 3 action. Camera వైపు చూడొద్దు నాన్న, మీరు క్యాజువల్గా ఉండండి.
పూసేది నాన్న అమ్మంటున్నావు.
నాన్న కాదు, అమ్మ అన్నామని మామయ్య నాన్న పూస్తుండేదని చెప్తున్నాడు.
ఓకేనా?
ఓకేనండి.
ఇప్పుడన్నా అమ్మ.
మీ మామూలు ఇస్తుంటే మామూలు కదా, ఆ మాత్రం లేకపోతే ఎట్టలకి.
అక్క చాలక్క.
రైట్, ఇప్పుడు వేనా
లవ్లకి.
వేయాలా?
మీ ఫేస్ కనిపించట్లేదు.
ఎవరు నాదా?
మీదే.
వేయాలా?
ఓకే, కొంచెం పైకి తీసుకోండి.
వేయండి లైట్.
అన్న మీరు మరీ హెవీగా వెళ్ళిపోయారు. అది సూపర్. రెడీ,
కెమెరా చూడండి.
అలా చూడండి, స్మైల్.
లక్కీకి లవ్లీకి. ఇవన్నీ మేము ఆడుకోవడానికి అండ్ పిల్లలకి పోయడానికి వాటర్ అండి. ఇవే కాదు, సో ఇంకా పక్కన నింపి పెట్టుకున్నాం అన్నమాట. అలాగే ఇలా పెద్ద చెంబుకు కూడా ఇలా పువ్వులు కట్టి ఉంచాము. వాళ్ళు ఇచ్చిన దానికి కూడా పువ్వులు కట్టామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇటు సైడ్ మీరు చూస్తున్నారు కదా, ఒక దాంట్లో గంధం అది, ఒక దాంట్లో ఇది పెట్టాము. ఇంక నేను ప్రేయర్ చేసేసుకొని పిల్లలకి ఇంకా వాటర్ పోస్తున్నాం అండ్ పసుపు రాస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాటర్ పోసే టైంకి ఇంకా ఫుల్ ఆడుకున్నామండి. తర్వాత నుంచి ఎందుకు vlog చేయలేదు వీళ్ళు, చిన్న క్లిప్ కూడా తీయలేదు అనుకున్నాం. అంటే ముందు ఫొటోస్ ఎక్కువ తీసేసుకున్నాం కదండి. నా ప్రాబ్లం ఏంటంటే ఐక్లౌడ్ ఫుల్ అయిపోయిందంటే నేను మళ్ళీ ఫంక్షన్ vlog చేసుకోలేను. అందుకని చెప్పేసి ఇవి చిన్న చిన్న క్లిప్స్ తీయమన్నా అన్నమాట. అందుకే వాళ్ళు చిన్న చిన్న క్లిప్స్ అట్లా తీసుకుంటున్నారు. ఇక్కడ లవ్లీకి పసుపు కంట్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి మా పిన్ని వచ్చి ఇంక తుడిచేస్తుంది. అందరిది అదే టెన్షన్ అన్నమాట, అందరి పిన్నిలది, అందరిది కూడా మా చెల్లి. సో అందరు వచ్చారండి ఫ్యామిలీ మెంబర్స్. హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత ఇంక ఇవి భోజనాలు అవి చూపిస్తున్నాను. ఆల్రెడీ కొంతమంది లంచ్ చేస్తున్నారు అండ్ ఇంకా మేము తినలేదన్నమాట. ఇంకా నేను ఈ వీడియో క్లిప్ తీద్దామని చెప్పి భోజనాలు అయితే మేము ఆర్డర్ పెట్టేసుకున్నామండి. ఇంతమందికి అనుకొని చేపించేసుకున్నాము. అంటే పొద్దున్నుంచి హడావిడి ఉంది, అక్కడ చేసుకోవడానికి కూడా ఇబ్బంది కదా. ఇలాంటప్పుడు చేపించేసుకుంటేనే బెటర్ అందుకని చెప్పేసి అయితే ప్యూర్ వెజ్ తీసుకున్నాం అన్నమాట ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాపీగా అందరం కూర్చొని అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఫుల్ వీడియో వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను. ఎంత బాగా వచ్చిందో అసలు. అందరం ఫుల్ ఎంజాయ్ చేసి పసుపులు రాసుకొని వాటర్ కొట్టుకొని పైపులతో కెమెరాలు కూడా తడిచిపోయాయి. అంతగానంగా ఆడుకున్నాం అన్నమాట. అవన్నీ వాళ్ళు రికార్డ్ చేశారు, నా ఫోన్లో షూట్ చేయలేదు. అందరం కలిసి ఇంకా ఆడుకుంటున్నాం కాబట్టి.
మొత్తానికి చాలా బాగా జరిగింది లక్కీ లవ్లీ haldi ఈవెంట్ అయితే. ఇది ఈవినింగ్ టైంలో ఫుల్గా ఇంకా ఆడేసుకున్న తర్వాత ఆ బట్టలన్నీ కూడా చక్కగా మా వదిన ఉతికేసింది. అండ్ వాటర్లో పిండేసి వేసేసింది. ఈ haldi decoration కూడా ఈవినింగ్ అంతా తీసారన్నమాట. వేరే దగ్గరికి వెళ్ళాలి వాళ్ళు. ముందే చెప్పా కదా మీకు ఆల్రెడీ పాపం వాళ్ళు పెళ్ళికి వేరే పెళ్ళికి ఒప్పుకొని ఉండే ఎప్పటి నుంచో. ఇంకప్పటికప్పుడు నేను ఇక్కడ చేయమన్నాను కాబట్టి ఇంకా నైట్ వచ్చి చేశారన్నమాట. ఇప్పుడు డెకరేషన్ అంతా కూడా తీసేశారు. ఇంక చూడండి కంప్లీట్గా మొత్తం అంటే మొత్తం తీపిచ్చేసి ఇంకా చక్కగా కడిగేసుకొని ఇంకా శుభ్రం చేసేసుకున్నాం అన్నమాట. రేపు అంటే నేను మెహందీకి సింపుల్గా నా దగ్గర ఒక కర్టన్ ఉంది, దాన్ని పెట్టేసి చేసుకుందాం అనుకున్నా. అంటే మెహందీ పెట్టుకోవడమే కదా అని. సో ఇది ఇవాల్టి vlog. మీకు haldi సెరమనీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ సింపుల్ vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. అండ్ ఫంక్షన్ vlog కోసం వెయిట్ చేస్తూ ఉండండి.